ఇప్పుడు అడుగు పెడుతున్నది సాధారణ యూట్యూబ్ ఛానల్ కాదు. ఇది భయానికి ఒక లోకం. నిజంగా జరిగిన సంఘటనలు, ఎవరూ చెప్పడానికి ధైర్యం చెయ్యని అనుభవాలు, రాత్రి నిద్రపోకుండా చేసే కథలు, చీకటిలో మీ వెనుక ఎవరో ఉన్నట్టు అనిపించే క్షణాలు. మీ గుండె బలంగా ఉంటేనే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇలాంటి నిజమైన భయానక కథలు మిస్ కాకూడదంటే ఇప్పుడే లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఆ బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే మీకొచ్చే ప్రతి నోటిఫికేషన్ ఒక కొత్త భయం. హెడ్ఫోన్స్ పెట్టుకుని వినండి. రాత్రి ఒంటరిగా అయితే ఇంకా మంచిది. ఇది కథ కాదు, ఇది హెచ్చరిక.
నాకు ఈ విషయం చెప్పడం ఇప్పటికీ కష్టం. ఎందుకంటే ఇది నా జీవితంలో జరిగిన నిజమైన అనుభవం. ఈ సంఘటన జరిగిన తర్వాత నేను చాలా కాలం ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే చెప్పినవాళ్లు నవ్వారు, కొందరు నమ్మలేదు, కొందరు భయపడ్డారు. కాని ఆ రాత్రి నేను చూసింది, విన్నది, అనుభవించినది మాత్రం నా మనసులో ఇంకా అలాగే ఉంది. ఇది 2017లో జరిగింది. నేనప్పటికి హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. పని ఒత్తిడి ఎక్కువగా ఉండేది. ఆఫీస్ నుంచి ఆలస్యంగా ఇంటికి వెళ్లడం సాధారణమే. ఒక శుక్రవారం రోజు మా మేనేజర్ అకస్మాత్తుగా పనిపెట్టాడు. రాత్రి 11:30 దాటింది. ఫోన్లో అమ్మ కాల్ చేసి, ఇంత లేటవుతోంది, జాగ్రత్తగా రా అంది. నేను బైక్ తీసుకుని ఇంటివైపు బయలుదేరాను. నా ఇంటికి వెళ్లాలంటే ఒక షార్ట్కట్ రోడ్డుంటుంది. అది ఒక పాత కాలనీ పక్కనగా వెళుతుంది. పగలైతే బాగానే ఉంటుంది గాని రాత్రి చాలా సైలెంట్గా ఉంటుంది. ఆ రోజు కూడా అదే రోడ్డు తీసుకున్నాను. రోడ్డు మీద స్ట్రీట్ లైట్లు సరిగ్గా వెలగడం లేదు. కొన్ని లైట్లు ఆఫ్, కొన్ని మినుకు మినుకుమంటూ ఉన్నాయి. బైక్ నడుపుతుంటే ఒక్కసారిగా చలిగాలి బలంగా వీసింది. అది సాధారణ గాలి కాదు. చెమట పట్టిన నా శరీరం ఒక్కసారిగా గూస్బంప్స్తో నిండిపోయింది. హెల్మెట్ లోపల కూడా చల్లగా అనిపించింది. నేను బైక్ స్పీడ్ తగ్గించాను. అప్పుడే రోడ్ సైడ్లో ఒక మహిళ నిలబడి కనిపించింది. తెల్లటి చీర, జుట్టు పూర్తిగా ముందుకు పడిపోయి ముఖం కనిపించకుండా ఉంది. చేతిలో ఏమీ లేదు. నావైపు చూడట్లేదు. ఆ రోడ్లో ఆ టైంకి ఎవరూ ఉండరు. నేను బైక్ ఆపాలా లేదా అని క్షణం ఆలోచించాను. మనసులో ఏదో అనుమానం, కాని మనిషే కదా అని అనుకుని బైక్ ఆపాను. ఏమైంది అని అడిగాను. ఆమె నెమ్మదిగా తల తిప్పింది. ముఖం కనిపించలేదు, కాని ఆమె గొంతు మాత్రం చాలా స్పష్టంగా వినిపించింది. బాబూ, కొంచెం దూరం డ్రాప్ చేస్తావా? ఆ గొంతులో ఏదో విచిత్రమైన వణుకుంది. సాధారణ భాష కాదు. కాని అప్పుడు నా మైండ్ పూర్తిగా పనిచేయలేదు. సరే అన్నాను. ఆమె బైక్ వెనుక కూర్చుంది. కూర్చునే సమయంలో ఆమె చేతి స్పర్శ నా భుజానికి తాకింది. ఆ స్పర్శ మంచులాగా చల్లగా ఉంది. గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది.
బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్లాను. వెనుక ఆమె కూర్చున్న బరువు కూడా సరిగ్గా అనిపించలేదు. చాలా తేలిగ్గా ఉంది. రోడ్డు పూర్తిగా ఖాళీగా ఉంది. నా హెల్మెట్ మిర్రర్లో చూశాను. ఆమె ముఖం ఇంకా కనిపించలేదు. జుట్టు పూర్తిగా ముందే ఉంది. కొద్దిగా ధైర్యం చేసి అడిగాను, ఎక్కడికి వెళ్ళాలి? ఆమె నెమ్మదిగా చెప్పింది, ముందు మలుపు దగ్గర ఆపు. అంతే, ఇంకేం మాటా లేదు. ఆ మాట చెప్పినప్పుడు ఆమె శ్వాస నా చెవుల దగ్గర తాకింది. కాని శ్వాస కూడా చల్లగా ఉంది. మనిషి శ్వాసలా లేదు. మలుపు దగ్గరికి వచ్చాం. నేను బైక్ ఆపాను. ఆమె దిగలేదు. ఇదేనా అని అడిగాను. అప్పుడే ఆమె తల నెమ్మదిగా పైకి లేపింది. మొదటిసారి ఆమె ముఖం కనిపించింది. ఆ ముఖాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. కళ్ళు పూర్తిగా తెల్లగా ఉన్నాయి. కంటి బిళ్ళలు లేవు. నోరు కొద్దిగా తెరిచి ఉంది. పళ్ల మధ్య నుంచి రక్తం నెమ్మదిగా కారుతోంది. చర్మం పచ్చగా శవంలా ఉంది. ఆమె నోరు తెరిచి నన్ను చూస్తూ చిరునవ్వు నవ్వింది. నా శరీరం పూర్తిగా గడ్డకట్టిపోయింది. కేకవెయ్యాలనిపించింది, కాని గొంతు పనిచేయలేదు. అప్పుడే ఆమె నెమ్మదిగా చెప్పింది, నువ్వు నన్ను చూశావు. ఇప్పుడు నేను నిన్ను వదలను. అంతే. ఆమె చేతులు నా మెడ చుట్టూ బిగుసుకున్నాయి. ఆ చేతులు మానవ చేతుల్లా లేవు. ఎముకలు బయటకు వచ్చినట్టున్నాయి. ఊపిరి ఆగిపోతున్నట్టనిపించింది. నా కళ్లముందు చీకటి కమ్ముకుంది. ఆ క్షణంలో తెలియకుండానే నా నోట్లోంచి దేవుడి పేరొచ్చింది. గట్టిగా అరవలేకపోయినా లోపలినుంచి ప్రార్థన వచ్చేసింది. ఒక్కసారిగా ఆమె కేకవేసింది. అది మనిషి కేక కాదు, చెవులు పగిలిపోతాయేమో అన్నంత పెద్ద శబ్దం. ఆమె చేతులు విడిచిపెట్టింది. నా బైక్ ఒక్కసారిగా స్టార్ట్ అయ్యింది. నేనేం చేస్తున్నానో తెలియకుండా స్పీడ్ పెంచి ముందుకు వెళ్ళిపోయాను. వెనక్కి చూడలేదు. నా బాడీ వణుకుతోంది. కళ్లనుంచి నీళ్లొస్తున్నాయి. ఇంటి దగ్గరికి వచ్చాక బైక్ ఆపి నేలమీద కూలబడ్డాను. అమ్మ బయటకు వచ్చి నన్ను చూసి భయపడిపోయింది. ఏమైంది అని అడిగింది. నేను మాట్లాడలేకపోయాను. ఆ రాత్రి మొత్తం జ్వరం వచ్చింది. కలల్లో అదే ముఖం, అదే నవ్వు. తరువాతి రోజు పక్కింటి అంకుల్ దగ్గర విషయం చెప్పాను. ఆయన ముఖం మారిపోయింది. నువ్వు ఆ రోడ్లో రాత్రి వెళ్ళావా అని అడిగాడు. అవునని చెప్పాను. ఆయన నెమ్మదిగా చెప్పాడు, అక్కడ 5 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ప్రమాదంలో చనిపోయింది. రాత్రి డ్రాప్ అడుగుతుందట. చూసిన వాళ్లు కొంతమంది బతికారు, కొందరు పిచ్చివాళ్లయ్యారు. ఆ మాటలు విన్న తర్వాత నా రక్తం గడ్డకట్టిపోయింది. ఇప్పటికీ ఆ రోడ్డు దగ్గరికి వెళ్లను. రాత్రిళ్లు ఒంటరిగా బైక్ నడిపితే వెనుక ఎవరో కూర్చున్నట్టనిపిస్తుంది. హెల్మెట్ మిర్రర్ చూడ్డానికి ఇంకా భయమే. ఇది కథ కాదు, హెచ్చరిక. రాత్రి ఎవరు సహాయం అడిగినా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే కొందరు మనుషులు కారు.